ఓకే, పార్థసారథి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
పార్థసారథి గారు, ఏంటి అసలు ఫస్ట్ లెటర్ ఏంటి, సెకండ్ లెటర్ ఏంటి, వస్తున్నారని చెప్పడం ఏంటి, మళ్ళీ రావట్లేదు విత్డ్రా చేసుకుంటున్నారని లెటర్ ఏంటి, అసలు ఏం జరిగింది?
ఇవి అసలు ఇది పెద్ద ఇష్యూనే కాదమ్మా. కేంద్ర ప్రభుత్వంకి ఎవరైనా ఉండేటువంటి ఆఫీసర్లకి ఎవరైనా అడిగారు అనుకోండి, వాళ్ళు ఉండేటువంటి దీంట్లో నీతివంతంగా ఆలోచన చేసినా లేకపోతే ఏదైనా అవసరం ఉందేమో అని ఆలోచన చేసినా కానీ వెంటనే ఒక లెటర్ పంపించింటారు. లెటర్ పంపించిన తర్వాత ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిధిలో ఉందండి, ఇట్లా మీరేం కాదు అనేటువంటిది వీళ్ళు ఎవరైనా చెప్పిండారు అనుకోండి, అయిపోయింది. దీని ఇదేదో పెద్ద సమస్య కాదు, దీన్ని ఏదో రాజకీయ అధికారం కోసం దాంట్లోకి రావడం అనేటువంటి ఆలోచన అవసరం లేదంటున్నా. ఒకవేళ వస్తే ఏమవుతుంది, ఉండేటువంటి విషయాలు తెలుస్తాయి. ఆ రోజు వాళ్ళే చెప్తారు, అధికారులు చెప్తారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రం నుంచి ఎవరైనా వస్తే కింద ఉండేటువంటి అధికారులు ఎందుకు ఖాళీగా ఉంటారు? పంచాయతీలోకి వచ్చేసేసి ప్రధాని వచ్చినా కూడా పంచాయతీకి ఉండే అధికారాలు పంచాయతీకే ఉంటాయి. కాబట్టి పంచాయతీకి వచ్చేంత వరకు ఒకవేళ ప్రధాని గారు వచ్చినా కూడా ఆ యొక్క గ్రామ సభలో మొట్టమొదట గ్రామ సర్పంచే కూర్చోవాలి, పక్కనే ప్రధాని గారు కూర్చోవాలి. మన యొక్క రాజ్యాంగ వ్యవస్థ చాలా చక్కగా ఉందమ్మా. అయితే ఏదన్నా చిన్న ఇష్యూస్ ఎవరైనా వచ్చిన వెంటనే దానికి పెద్దగా కలరింగ్ అనేటువంటిది పార్టీల యొక్క అత్యుత్సాహం కారణంగా వస్తుంది. అంతకుమించి దీంట్లో నేను ఏది అయితే భావించడం లేదు. ఇక్కడ ఉండేటువంటి దాంట్లో మొత్తం ఇప్పుడు అంటే రాష్ట్రమా కేంద్రమా ఏ ఆఫీసర్ అనేది కాదు, నిజంగా ఇష్యూ వచ్చినప్పుడు స్పందించడం తప్ప. ఈ విషయానికి ఎవరైనా కూడా ఏం మాట్లాడతారు? కేంద్రం మాట్లా మా కేంద్రం హోంశాఖ ఫోకస్ అంతలోని యూటర్న్ అనేటువంటి పదాలకు అర్థం లేదు. ఒకవేళ కేంద్రానికి ఏదన్నా వస్తే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ ఈ విధంగా ఉంది, ఆ విషయం తెలుసుకునేదానికి వస్తున్నా అని చెప్పి రాసిండొచ్చు. బహుశా వెంటనే ఇక్కడ ఉండేటువంటి ఈవో గారు ఇది ఈ విధంగా ఉందండి, మీరు ఇట్లా రాస్తున్నా అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి వాపసు వచ్చేసి ఉండొచ్చు. అంతకు మించి దీంట్లో ఏదో పెద్దగా ఉండేటువంటిది కాదు. ఒకవేళ చెయ్యాల్సి వస్తే మొన్ననే మొత్తం ధర్మాచార్యులందరూ కూడా కలిశారు. కలిసి ఇది దేవస్థానాలంతా కూడా జాతీయంగా ఉండేటువంటి దేవస్థానాలన్నింటినీ కూడా ఒక పద్ధతిలో రావాలి, అవందరికీ కూడా హిందూ ధర్మ ధార్మిక సంస్థలకు ఇవ్వాలి, సేవా తత్వాలకు ఇవ్వాలి, అధికారుల రాజకీయ ప్రమేయం ఉండకూడదు అనేటువంటి విషయాన్ని మాట్లాడారు. అది బహిరంగంగా మాట్లాడారు కానీ ఎవరు కూడా సీక్రెట్గా ఏం మాట్లాడలేదు కదా. అవసరమైతే దానికి సంబంధించి వచ్చినప్పుడు అవసరమైతే నిజంగా బీజేపీ నిర్ణయం తీసుకోవాలంటే నూటికి నూరు శాతం చట్టం చేస్తుంది, అది ఏమాత్రం కూడా అనుమానం లేదు దాంట్లో. దీని విషయంలో తిరుమల విషయంలో అంతకు మించి ఏమీ జరగలేదు అని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
ఒకవేళ జోక్యం చేసుకున్నా చేసుకుంటే తప్పేంటి అంటున్నారు, అంతేగా?
అంతే కదమ్మా. అంటే ఇప్పుడు రక్షణ కావాలి కానీ ఇప్పుడు కొన్ని కొన్ని రాజ్యాంగ వ్యవస్థలు కొన్ని వ్యవస్థలు స్టేట్స్కి ఇచ్చింటారు, కొన్ని కేంద్రానికి ఇచ్చింటారు, కొన్ని జిల్లా పరిషత్కి ఇచ్చింటారు, కొన్ని పంచాయతీలకు ఇచ్చింటారు. సో పంచాయతీకి ఇచ్చిండేటువంటి వ్యవస్థలో ఏదైనా తప్పు జరిగినప్పుడు వేరే వాళ్ళు వస్తే అసలు వీళ్ళు భయపడాల్సిన పనిలే మొట్టమొదట.
వచ్చినప్పుడు కూడా గౌరవంగా ఇవన్నీ జరిగాయండి అని చెప్పేసి చూపిస్తే కనుక వాస్తవం తెలుస్తుంది. ఇంకా ఒక్కోసారి ఏమైతుంది, అడిషనల్ గా కూడా జరుగుతుంది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది యావత్తు ప్రపంచానికంతా కూడా ఒక మోడల్ గా ఉండేటువంటి దేవస్థానం. ఒకవేళ కేంద్రం కానీ ఆర్డీఎఫ్ కానీ ఏదైనా వస్తుందనుకోండి, we have to welcome it. ఇప్పుడు అక్కడ ఒక్క కేంద్రం ఆంధ్ర భక్తులు మాత్రమే రారు, తిరుపతిలో ఉండే భక్తులు మాత్రమే రారు కదా, నేషన్ వైపు నుంచి కూడా వస్తారు కదా.
ప్రధాన దేవాలయాలు ఎక్కడ ఆ స్టేట్కి మాత్రమే సంబంధించిన భక్తులు రారు. ఏ ప్రధాన దేవాలయాలని ఏ రాష్ట్రాల్లోనే సరే, ఇంతకుముందు మనం తిరువనంతపురం చూసుకున్నా ఓన్లీ అక్కడి వరకే పరిమితం కాదు.
కాబట్టి ఎక్కడి నుంచి వచ్చినా కూడా
కానీ ఇది వరకు లేనటువంటి కేంద్రం జోక్యం ఇప్పుడు వస్తుందా?
ఎక్కడి నుంచి వచ్చినా స్వాగతించాలి అంటాను నేను.
దానికి తోడు కేంద్ర రాష్ట్రాల్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనేదే వినిపిస్తున్నటువంటి మాట. ఒకవేళ వచ్చినా ఇంకా బయటకు వస్తే ప్రజలకు తెలియని విషయాలన్నీ తెలుస్తాయి అంటున్నారు.
అంటే ఇది.